మన అనంతపురం జిల్లాలో అరుదుగా జరిగే శస్త్రచికిత్సల్లో ఒకటి సర్వైకల్ స్పైన్ అంటే మెడభాగంలో వెన్నెంపూస మీద జరిగే సర్జరీలు అనంతపూర్లో ఎటువంటి సమస్యలు ఎప్పుడు వచ్చినా సరే పట్టణాలకు అంటే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ పంపిస్తుంటారు ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం జరిగినా సరే కాళ్ళు చేతులు సచ్చిపడిపోవడం జీవితాంతం మంచాన పడడం జరుగుతూ ఉంటుంది అందువలన దాని రిస్క్ తీసుకోకుండా మిగతా స్పైన్ సర్జరీస్ చేస్తారు కానీ సర్వైకల్ స్పైన్ మాత్రం ఎక్కువ ఎవరు టచ్ చేయరు కానీ ఇప్పుడు మన అనంతపురంలో మనకు అటువంటి అవసరం లేకుండా స్పైన్ సర్జరీలు ఎస్పెషల్లీ సర్వైకల్ స్పైన్ సర్జరీలు చేయడానికి నిష్ణాతులైన ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్ మహేష్ కుమార్ గారు అందుబాటులో ఉండడం అనేది చాలా అదృష్టం ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు ఎందుకు పిలిచామంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక సర్వైకల్ స్పైన్ సర్జరీ చేశాం అది లాస్ట్ మంత్ త్రీ వీక్స్ బ్యాక్ చేశాం అంతకుముందు ఆమె ఉన్న పరిస్థితి ఇప్పుడు ఆమె ఎట్లా ఉంది సర్జరీ ఏం చేసింది ఎలాగుంది అని వివరాలు మొత్తం మనకు మహేష్ కుమార్ గారు వివరిస్తారు సార్ నా పేరు మహేష్ కుమార్ నేను ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్ని సో ఈ మన శైలజ అనే పేషెంట్ ఒక ఆల్మోస్ట్ ఫిబ్రవరి మొదటి వారంలో నా దగ్గరకు వచ్చినారు వచ్చినప్పుడు ఆమె పరిస్థితి ఏంటంటే నడవలేని పరిస్థితి చేత్తో అన్నం కూడా తినలేని పరిస్థితి ఎందుకు ఇది ఎందుకు వచ్చింది అని మనం స్కాన్ రూపంలో కానీ వేరే వేరే ఇన్వెస్టిగేషన్స్ చేసినప్పుడు మెడలో వెన్నుపూస స్పైనల్ కార్డ్ అనే దాని మీద ఒత్తిడి రావడం వలన ఇలా చే కాళ్ళు చేతులు పని చేయకోకుండా పోవడము కాళ్ళు చేతులు పడిపోవడం లాంటి సమస్యలు జరుగుతాయి అన్నమాట అటువంటి సమయంలో మనం సర్వైకల్ స్పైన్ దీన్ని ఈ కండిషన్ని సర్వైకల్ మైలోపతి విత్ క్వార్డ్రిపెరసిస్ అంటారు అటువంటి సమయంలో మనం సర్వైకల్ కి సర్జరీ చేయాల్సి వస్తుంది ఏదైతే ఒత్తుకుంటుందో ఆ భాగాన్ని తీసేసి ఆ సర్వైకల్ స్పైన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఫిక్స్ చేయాలి ఆ ఆ ప్రొసీజర్నే సర్వైకల్ లామినెక్టమీ విత్ డీకంప్రెషన్ అండ్ ఫిక్సేషన్ అంటారు అలా చేసిన తర్వాత స్లోగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది ఇప్పుడు ఆ ఇంప్రూవ్మెంట్ జరిగి మూడు వారాల తర్వాత పేషెంట్ తనంతకు తానే నిలబడడం కానీ ఒకరితో నడవడం కానీ జరుగుతుంది సో అటువంటి సర్జరీలు అరుదుగా చేసే క్రమంలో నాకు తెలిసొచ్చింది ఏంటంటే అనంతపురంలో అనంతపురం చుట్టుపక్కల పరిసరాల్లో జిల్లాల్లో ఎటువంటి సర్జరీ ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు ఇటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా బెంగళూరు హైదరాబాద్కి అటు రెఫర్ చేయడం అలాంటివి జరుగుతుంది అని తెలిసింది కానీ ఇటువంటి సర్జరీ చేయడానికి ముఖ్యమైన మెయిన్ కావాల్సింది ఎక్విప్మెంట్ వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ కావాలా ఓటీ సెటప్ కావాలా అటువంటి ఓటీ సెటప్ మనకి కావేటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది నేను వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ అని ఎందుకు చెప్తున్నా అంటే నేను చెన్నైలో పనిచేశాను నా స్పైన్ స్పెషలైజేషన్ ముంబైలో జరిగి తర్వాత అనంతపూర్ రావడం జరిగింది నేను ఇన్ని మెట్రోపాలిటన్ సిటీస్ చూసి ఆ ఓటీ సెంటర్స్ చూసినాను కాబట్టి ఈ ఓటీ సెటప్ చూసిన తర్వాత ఆన్ పార్ విత్ ముంబై ఓటీ సెటప్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఉంది వరల్డ్ క్లాస్ ఓటీ సెటప్ సో అటువంటి ఆ ధైర్యం ఇచ్చిన సపోర్ట్ తోటి ప్లస్ ఆ ఓటీ సెటప్ చూసిన సపోర్ట్ తోటి ఈ సర్జరీ చేయడానికి ముందు చేసుకొని సర్జరీ చేసి ఆ రిజల్ట్స్ కూడా మీ కళ్ళ ముందే కనపడుతుంది ఆ రిజల్ట్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది పేషెంట్ మాటల్లోనే మీరే వినచ్చు అసలు నడవలేకపోతుంది ఆపరేషన్ చేసినట్టు నడుస్తున్నాను వాకర పట్టుకుని బాగుంది ఇప్పుడు నాకు అంతకుముందు అసలు నిలబడలేన ఇద్దరు పట్టుకుని నడిపించిన కిందికి వరిగిపోతుంది కాళ్ళు తిమ్మర్లు చేతుల తిమ్మర్లు ఉండే ఇప్పుడు బాగుంది మాది ఇక్కడే అనంతపురంలో ఉన్నాం సార్ జయంట్ కాలేదు బాగా చూసాడు రెండు మూడు సార్లు వచ్చి కూడా ఇంటి దగ్గరే సార్ ఇది లాస్ట్ వేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ చేసి పెట్టాడు మూడు మూడు సార్లు వచ్చాడు ఇంటికి చూసిపోయినాడు సార్ ఈరోజు కరెక్ట్ ఇరవై రోజులు నడుస్తున్నా అంతకుముందు అసలు నడవలేకపోయాను నా పేరు మురళీధర్ మాది ఇక్కడ అనంతపురమే లోకల్ గానే ఉంటున్నాము ఫస్ట్ ఈ కేసు వచ్చినప్పుడు ప్రాబ్లం అనేది నేను ఇక్కడే అనంతపూర్లో త్రీ టు ఫోర్ సీనియర్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను అనమాట అంటే మనము ప్రాబ్లం వచ్చినప్పుడు బెటర్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి కానీ సీనియర్ డాక్టర్ లేకపోతే ఇంకోటి ఇంకోటి వెళ్ళకూడదు నేను ఫేస్ చేసింది ఎందుకంటే ఫోర్ ఫైవ్ డాక్టర్స్ ఫేస్ చేశా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ కేసు మేము డీల్ చేయలేము మీరు తిరుపతి కానీ లేదా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇట్లా టాప్ సిటీస్కి వెళ్ళాల ఎందుకంటే ఇక్కడ ఎవరు చేయలేము అలా చెప్పారు తర్వాత నాకు తెలిసిన చిన్న డాక్టర్ని అడిగితే ఆయన లోకల్గా మహేష్ సార్ని రిఫర్ చేశారు ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన డేర్గా నేను చేయగలను చేస్తాను అని చెప్పారు ఆయన చెప్పిన ప్రకారమే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా చేశారు ఆమె రిజల్ట్ నేను ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చూశాను కాబట్టి నాకు క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చాడు దాని ప్రకారం ఆమె చాలా బాగా నడవగలుగుతుంది అనే కాన్ఫిడెన్స్ వచ్చింది సో నాకు తెలిసి ఏంటంటే నేను ఫస్ట్ సార్ని చూసినప్పుడు ఇంత చిన్న వయసు గల డాక్టర్ ఏం చేయగలడు అనేది తక్కువ అంచనా వేసాను కానీ నేను చెప్పడం ఏంటంటే మనం బెటర్ ట్రీట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది అనేది చూడాలా సీనియర్ డాక్టర్ పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలని మనం పరిగెత్తుకుంటూ వెళ్తా ఉంటున్నాం కానీ అది కాదు కావాల్సింది బెటర్ ట్రీట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది పేషెంట్కి అది చూడాలా నేను ఫస్ట్ సార్ని చూసి ఇంత చిన్న వయసు గల వ్యక్తి ఎలా చేయగలడు అనే తక్కువ అంచనా వేసాను అది నాది పొరపాటు నేను క్లియర్గా చెప్తున్నాను నేను ఆ రోజు తక్కువ సార్ సార్ని కానీ ఆయన దానికి ఛాలెంజింగ్ గా తీసుకొని ఈరోజు దాన్ని రెక్టిఫై చేసి ప్రూవ్ చేసుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ట్రీట్మెంట్ ఇచ్చాడని నాకు నమ్మకం ఆమె బాగా నడుస్తుంది కాన్ఫిడెన్స్ కూడా ఉంది